షిరిడి సాయి.
ఒకరోజు రేగే అనే భక్తుడు తన జేబులో వంద రూపాయలు ఉంచుకొని సాయిబాబాను దర్శించాడు. సాయిబాబా అతని వద్ద నలభై రూపాయలు, తర్వాత నలభై రూపాయలు, ఆ తర్వాత ఇరవై రూపాయలు దక్షిణ తీసుకుని మరలా నలభై రూపాయలు అడిగారు. వంద రూపాయలు పూర్తయ్యాయి కాబట్టి ఆయన వద్ద పైకం లేదు. అప్పుడు బాబా shyama వద్దకు వెళ్ళు అన్నారు. అప్పుడు shyama వద్దకు వెళితే రేగేతో shyama ఈ విధంగా అన్నాడు, ఆయన కోరేది డబ్బు కాదు, నీ మనసు, బుద్ధి, కాలం, ఆత్మలనే అని. ఇదే మాట సాయికి చెబితే సాయి ఈసారి కాకాసాహెబ్ దీక్షిత్ వద్దకు పంపారు. అప్పుడు రేగే కాకాసాహెబ్ దీక్షిత్ వద్దకు వెళ్ళాడు. అప్పుడు దీక్షిత్, నీ దగ్గర ధనం లేదని యాచించడం అగౌరవం అనుకోరాదు అని సాయి బోధించారు అని అన్నాడు. ఆ తర్వాత బాబా అతనిని Nana saheb chandorker వద్దకు పంపారు. అప్పుడు Nana saheb chandorker రేగెత్తి ఈ విధంగా అన్నాడు, సాయి కోరినప్పుడు మన వద్ద పైకం లేకపోవడం బాధాకరమే. అందుకే సగం పైకం కోపరగాంలో ఉంచి నా వద్ద ఉన్నది అయిపోయినప్పుడు తెప్పిస్తూ ఉంటాను అన్నాడు. ఆ విషయం చెప్పగానే సాయిబాబా అతనిని పిలిపించి మొదట నలభై రూపాయలు, తర్వాత నలభై రూపాయలు, ఆ తర్వాత ఇరవై రూపాయలు తీసుకున్నారు. అప్పుడు అతడు కోపరగాం నుంచి పైకం తెప్పించుకునేలోగానే బాబా మరలా దక్షిణ అడిగారు. అప్పుడు నానాసాహెబ్ చిన్నబుచ్చుకున్నాడు. దీనిని బట్టి బాబా దగ్గర మన తెలివితేటలు చెల్లవనేది అర్థం చేసుకోవచ్చు. భక్తి ప్రధానం కానీ యుక్తి కాదు అనేది సాయి అతనికి తెలిపారు. సాయినాథ్ మహారాజ్ కి జై.
నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని, ఆ నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని నీ నామమే మరువనురా ఓ సాయి, నీ పాదము విడువనురా శ్రీ సాయి.